ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు కీర్తనల గ్రంథము యాభై నాలుగు ఏడు పర్లోకమందున మా తండ్రిని నామము కాక నీ రాజ్యము కాక మీ చిత్తం పరిలోకమంది నెరవేర్చున్నట్లు భూమి ఎందు గాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడలో చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మన శోధనలోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె శీర్వదించి నిన్ను కాపాడును కాపాడునుగాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను కాక